సుల్తానాబాద్ పట్టణంలో భారీ దుర్వాసనతో కోళ్ల ఎరువును తీసుకువెళ్తున్న రెండు ట్రాక్టర్లను పట్టుకొని భారీ జరిమానా విధించారు మున్సిపల్ సిబ్బంది. స్థానిక సామాజిక కార్యకర్త మహమ్మద్ రఫీక్ ఫిర్యాదు మేరకు ఇట్టి చర్యలు తీసుకున్నామని మున్సిపల్ సిబ్బంది తెలిపారు. సామాజిక కార్యకర్త మహమ్మద్ రఫీక్ మీడియాతో మాట్లాడుతూ, సోమవారం ఉదయం సుమారు తొమ్మిదిన్నర గంటల ప్రాంతంలో సుల్తానాబాద్ మున్సిపల్లోని అంబేద్కర్ చౌరస్తా నుండి గట్టెపల్లి రోడ్డు వరకు కోళ్ల ఫారం నుండి కోడి ఎరువు గత మూడు సంవత్సరాల నుండి తీసుకువెళ్తున్నారు. అయితే ఈ కోడి ఎరువు రోడ్డు మీద పడి ఈ ప్రాంతంలో ఉన్న వారికి బాగా దుర్వాసన వచ్చి అనారోగ్య పాలవుతున్నారు. ఈరోజు వెళుతున్న రెండు ట్రాక్టర్లను పట్టుకొని భారీ జరిమానా విధించారు మున్సిపల్ సిబ్బంది. కమిషనర్కు కృతజ్ఞతలు తెలిపారు మహమ్మద్ రఫీక్.
ఏదైతే గత మూడు సంవత్సరాల నుంచి దీర్ఘకాలిక సమస్య ఒకటి ఉన్నదో, ఒక స్థానిక కోళ్ల ఫారం నుండి శ్రీరాంపూర్ నుండి గట్టపల్లి క్రాసింగ్ వరకు కోళ్ల ఎరువుని జరగడం జరుగుతుంది. ఈ క్రమంలో ఆ కోడి ఎరువు కింద పడి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రులు కావచ్చు, టిఫిన్ సెంటర్లు కావచ్చు, చాలా దుర్వాసన గురైన సందర్భంలో మరి ఈ రోజు వెంటనే సంబంధిత అధికారులకు నేను ఫిర్యాదు చేయడంతో మరి వారు కూడా వెంటనే స్పందించి ప్రజల పక్షాన స్పందించి వెంటనే క్లబ్ కాంప్లెక్స్ ఏరియాలో మున్సిపల్ కమిషనర్ గారు గారు అటు ట్రాక్టర్లని దొరకబట్టి జరిమానా వేయడం జరిగింది. మరి ఈ సమస్యని వెంటనే పరిష్కరించినందుకు మున్సిపల్ కమిషనర్ గారికి, మరి మున్సిపల్ చైర్మన్ గారికి, మరి సంబంధిత అధికారులకు సుల్తాన్ పట్టణ ప్రజల పక్షాన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈ దారిలో నుంచి పోంగా కింద పడిపోతుంది. చాలా వాసన వచ్చి దుర్వాసన వచ్చి ఇబ్బందిగా ఉన్నది. ఈ లైన్లో మొత్తం వచ్చేసి అన్ని ప్రభుత్వ కార్యాలయాలు ఉన్నాయి, హాస్పిటల్ ఉన్నది పక్కకే. మొత్తం వాసనతో చాలా ఇబ్బందిగా ఉంది మాకు.
షాపులలో బిజినెస్ చేసుకోలేకపోతున్నాము, ఎవరు వస్తలేరు కూడా. ఆ వాసన ఆవుడు లేదు, ఓవర్లోడ్ వేసుకోపోతారు. వాళ్ళకి ఇంతకుముందు చెప్పినా కానీ వినిపించుకోలేదు. ఈ దుమ్ముతన ఏదైతున్నామంటే ఇది ఒకటి వాసన, బాగా ఇబ్బందులు అవుతున్నాయి మాకు.